దేవుని పిల్లలైన మీ అందరికీ నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మా యొక్క వ్యక్తిగత ప్రార్థనలో మీ కొరకై అనునిత్యము మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, ఈ రోజు కూడా ఒక యథావిధిగా ఒక చక్కటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా ప్రవచన గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాట ఉంది. వారు ఎవరునూ లక్ష్య పెట్టని సీయోనునియు వెలివేయబడదనియు నీకు పేరు పెట్టుచున్నాను. అయితే నేను నీకు ఆరోగ్యమును కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇది యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వారులారా, ఈ మాటలు మీరు శ్రద్ధగా ఆలకించండి. వారు ఎవరును లక్ష్య పెట్టనని సీయోనునియు వెలివేయబడదనియు నీకు పేరు పెట్టుచున్నాను. అయితే నేను నీకు ఆరోగ్యమును కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను అని యెహోవా వాక్కు ఈ విధంగా యిర్మీయా ప్రవక్త ద్వారా ఈ విధంగా చలవిస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నావు? ఈరోజు ఏ గాయాలతో నీవు కొట్టుమిట్టాడుతున్నావు? ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో, ఏ దీన పరిస్థితుల్లో నీవు ఉన్నావు? ఏ గాయం చేత నీవు నలిపివేయబడ్డావు? ఏ స్థితిగతులలో, ఏ కన్నీటి సంద్రములో నీవు నలిగిపోయి ఉన్నావో, నీ పరిస్థితి ఏదైనా, నీ ఇబ్బంది ఏదైనా, నీకు వచ్చిన కష్టం ఏదైనా, ప్రేమైన వాళ్ళరా, దేవుని వాక్కు ఈరోజు స్పష్టంగా నీతో మాట్లాడుతూ ఉంది. వారు ఎవరునూ లక్ష్య పెట్టనని సీయోనునియు వెలివేయబడదనియు నీకు పేరు పెట్టుచున్నాను. అయితే నీకు ఆరోగ్యమును కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. దేవునికి మహిమ కలుగును గాక. నీకు ఆరోగ్యమును కలుగజేసేదను, నీ గాయములు నేను కడతాను అని దేవుని వాక్యం ఈరోజు స్పష్టంగా మనతో బోధిస్తా ఉంది. ఈరోజు నీకు శరీరానికి తగిలిన గాయమైనా, లేకపోతే నీ మనసుకు తగిలిన గాయమైనా, మనుషుల చేత నిందించబడి ఆ మాటల చేత నీ హృదయానికి గాయం తాకినా, ఏ విధము చేతనైనా నువ్వు గాయాల పాలై ఉన్నావేమో, ఈ వాక్యాన్ని వింటూ నువ్వు ఎవరివైనా సరే, ఎక్కడి నుంచి ఈ మాటలు వింటున్నా, ప్రభు స్పష్టంగా సూటిగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని పిల్లారా, ఈ మాటలు వినండి. నీ గాయములను మాన్పెదను, నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది దేవుని మాకు స్పష్టంగా మనకు బోధిస్తా ఉంది. ఈరోజు నువ్వు ఏ గాయంలో ఉన్నా నా ప్రభు నిన్ను స్వస్థపరచును గాక, నీ గాయాన్ని నా ప్రభు కట్టును గాక. ప్రేమైన వాళ్ళారా, దేవుడు గాయములను మాన్పివేయనగా చూడండి, ఒకటి రెండు మాటలు మీకు చూపిస్తాను. కీర్తనలో ఒక మాట ఉంటది, 147:3లో ఒక మాట ఉంటది.
కీర్తనలు 147:3లో ఒక మాట చూడండి. గుండె చెదరని వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములను కట్టువాడు. దేవునికి మహిమ కలుగును గాక. గుండె చెదరని వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములని ఆయన కట్టువాడు. ఈ రోజు గుండె చెదరి నలిగిపోయి ఇరుగు పొరుగు వారి మాటల చేత నలిగిపడ్డావేమో, విసిగిపోయావేమో, ఈ బ్రతుకు చాలించాలని ఒకవేళ నువ్వు ప్రయాసపడుతున్నావో, అయ్యో ఈ బ్రతుకు ఒక వ్యర్థము, బ్రతికి నాకు ఉపయోగం లేదు, నేను చచ్చిపోతేనే నాకు మేలు అనుకుంటూ ఆ భ్రమలను కొనసాగించబడి నిరాశ, నిషేధులు, నిస్పృహల్లో, కన్నీటి సంద్రంలో మునిగిపోయి ఉన్నావేమో. ఆయన అంటాడు, గుండె చెదరని వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములని కట్టువాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీ గుండె పూర్తిగా విరిగిపోయింది కదా, కన్న బిడ్డల చేత అన్న మాటల వలన, లేకపోతే భర్త ఎంత ప్రయాసపడుతున్నా, ఎంత శ్రమ పడుతున్నా కూడా నీ శ్రమకు తగిన ఫలితం లేక, నీ శ్రమకు తగిన గౌరవం లేక నీవు నీ భర్తతో నీ కుటుంబంలో నలిగిపోయావు కదా, అనరాని మాటలతో నువ్వు పీడించబడుతున్నావు కదా. అయితే ఈరోజు ప్రభు నీ గాయములు కట్టుకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. చూడండి, గుండె చెదరని వారు ఆయన బాగు చేయవాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు గుండె చెదరిన స్థితిలో నీవు ఉన్నావేమో, హృదయం పగిలిపోయిన పరిస్థితుల్లో నీవు ఉన్నావేమో, అయ్యో ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా నాకు విలువ లేదు, నా బ్రతుకు మార్పు లేదు, నా బ్రతుకులో సంతోషం లేదు, నా బ్రతుకులో సమాధానం లేదు అంటూ నువ్వు నలిగి కరిగిపోతున్నావు కదా. అయితే ప్రేమిని వల్లరా, నువ్వు భయపడాల్సిన పర్లేదు, నీవు కంగారు పడాల్సిన అవసరం లేదు. దేవాది దేవుడు ఆకాశం మందు నిన్ను చూస్తూనే ఉన్నాడు. నీ రోదన, నీ వేదన, నీ బాధను, నీ సమస్యను ప్రభువు స్పష్టంగా గమనిస్తూనే ఉన్నాడు. ఆయన గుండె చెదరని వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు. ఆమేన్. ప్రేమైన వాళ్ళారా, ఈ మాటల పట్ల మీరు నమ్మకం ఉంచండి, మీరు విశ్వాసం ఉంటుంది. నిశ్చయముగా నా ప్రభు నీ బ్రతుకును మార్చునుగాక, నీ గాయములను ఆయన కట్టునుగాక, నీ హృదయాన్ని ఆయన బాగు చేయునుగాక. ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉండి ఒకవేళ ఈ మాటలు బోధిస్తున్న నాకు కొన్ని స్థితిగతులు తెలియకపోవచ్చండి, కానీ ఆకాశం మందున దేవుడు నీ ప్రతి పరిస్థితిని ఆయన చూస్తున్నాడు, నీ ప్రతి పరిస్థితిని ఆయన గమనిస్తూనే ఉన్నాడు. నీవు ఏ విషయంలో నలిగిపోయి ఉన్నా, ఏ పరిస్థితిలో నీవు ఇబ్బంది పడుతూ ఉన్నా, ఎవరి చేత నువ్వు నిందించబడి ఉన్నా, ఎవరి మధ్యలో నువ్వు అవమానపరచబడి నువ్వు నీ గుండె చెదిరిపోయి ఉన్నా, నీవు ఇంక బ్రతకటము వేస్ట్, వృధా అనుకుంటూ నువ్వు ఒకవేళ నువ్వు ఆ ఆలోచనలు కొనసాగించబడుతున్నా, నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఏ ప్రాంతంలో వింటున్నా సరే ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు ఆయనే. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమిని వల్ల ఎందరో భక్తులు గుండె చెదరిన స్థితిలో వారిని లేవనెత్తాడండి. ఎందరో వారు ఉన్న కన్నీటి సంద్రాల్లో ఆ కన్నీటిని వారు నాట్యముగా మార్చి ప్రభు వారిని ఆనంద బాష్పాలతో వారిని నింపాడు. వారి కలిగిన ప్రతి అవమానమును బట్టి ప్రభు వాళ్ళని ఘనతకరంగా వారిని ప్రభు దీవించాడు. ఈ రోజు నువ్వు ఏ స్థితిలో ఉన్న అప్పుల సమస్యల్లో కూరుకుపోయి ఉన్న, ఇబ్బందుల్లో నువ్వు శ్రమల కొలిమిలో నలిగిపోతూ ఉన్న నీ స్థితిగతులు ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా, నా ప్రభు నిశ్చయముగా నిన్ను ఆదరించునుగాక.
నీ గుండెను ఆయన మరలా బాగు చేయునుగాక, నీ గాయమును ఆయన కట్టునుగాక. ప్రేమైన వాళ్ళ స్పష్టంగా గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములను కట్టువాడు. దేవునికి మహిమా ప్రభావమును కలుగును గాక. ప్రేమైన వాళ్ళ ఈ మాట ఆలకించండి. ఒక మాట నీకు చూపిస్తాను. యోబు గ్రంథంలో ఒక మాట ఉంటది. యోబు గ్రంథంలో నుంచి 5వ అధ్యాయంలో ఒక మాట ఉంటది, మీకు చూపిస్తాను చూడండి. 5:21లో ఒక మాట ఉంటది. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను హెచ్చించును. దేవునికి మహిమ కలుగును గాక. 6 బాధల్లో ఉండి ఆయన నిన్ను విడిపించును. 7 బాధలు కలిగిను నీకు ఏ కీడు తగలదు. క్షామకాలమున మరణం నుండి యుద్ధమున ఖడ్గము బయలుదేరి నుండి ఆయన నిన్ను తప్పించును. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. నోటి మాటల చేత గాయాలు తగులుతాయండి. ఒక వ్యక్తిని చంపాలంటే, ఒక వ్యక్తిని ఏదైనా చేయాలంటే వారిని కత్తి దూసి పొడవాల్సిన పని లేదు, తుపాకీతో కాల్చాల్సిన పని లేదు, రాయితో కొట్టవలసిన పని లేదు, లేకపోతే కర్ర ఎత్తి అవతల వ్యక్తిని కొట్టవలసిన అవసరం లేదు. కానీ అనరాని మాట, అనకూడని మాట, ఒక చిన్న మాట ఆ అవతల వ్యక్తిని ప్రాణం తీసేస్తుంది. అంటే వారి గుండె ఆ మాటకు చెదరిపోతుంది, తద్వారా వారి హృదయంలో గాయం అవుతుంది. అందుకంటాడు కదా, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎవడి మాటలు నీకు తగలకుండా, అపవాది మాటలు నీ మీదకి రాకుండా, నీకు ఏ నొప్పి తగలకుండా ప్రభువు నిన్ను కాపాడును గాక. ఏ మాటలు నీకు నీలో పని చేయకుండా, లోకస్తుల మాటలు నీ మీదకి రాకుండా ఆయన నిన్ను కాచును గాక. ప్రియమైన వాళ్ళారా, ఇంతవరకు లోకస్తులు అన్న మాటల వల్ల ఒకవేళ నువ్వు నలిగిపోయావా, కృంగిపోయావా, నీకేమీ లేదని, నీకెవరు లేరని, నీకాడ శక్తి లేదని, నీకాడ బలము లేదని, లేకపోతే నీలో జ్ఞానము లేదని, నువ్వు ఎంత ప్రయాసపడినా నువ్వు పని చేయలేదని నిన్ను నిందించారా, నిన్ను అవమానపరిచారా? అయితే నువ్వు ధైర్యంగా ఉండు. ఆకాశమందున్న దేవుడు నోటి మాటల చేత నీకు ఆ నొప్పి తగలకుండా నిన్ను ఆయన కాపాడునుగాక. ప్రేమైన వాళ్ళారా ఆలకించండి. గాయము అనేది కొడితేనే అయ్యేది కాదు. శరీరానికి తగిలే గాయం కంటే హృదయానికి తగిలే గాయం చాలా పెద్దది. అది చాలా దూరం తీసుకెళ్తుందండి. చూడండి, ఇప్పుడు పెద్దలు ఒక మాట అంటారు, శరీరానికి గాయం అయితే ఒక మందు రాస్తే ఆ గాయం మానిపోతుంది, కానీ మనసుకు తగిలిన గాయం మానాలంటే దేవాదేవుడే వారిపైన కనికరం చూపాలి, వారిని కటాక్షించాలి. అందుకే గుండె చెదిరిన వారిని నేను బాగు చేసేదను, వారి గాయములను కట్టెదను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు ఆలకిస్తున్నాను ఎవరైనా సరే ఈరోజు ప్రభువు నీతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు, సూటిగా నీతో మాట్లాడుతున్నాడు ముఖాముఖిగా.
అమ్మ, నువ్వు ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావో ఒకవేళ నాకు తెలియకపోవచ్చు, దేవుడు నీతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు నీకు ఏ కీడు తగలకుండా నీ గాయములను మార్పుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీ రోగమును సమకూర్చి నీకు మంచి ఆరోగ్యాన్ని ప్రభు దయచేయాలని ఆశపడుతూ ఉన్నాడు. అందుకే అంటాడు, గాయములను కట్టువాడును నేనే. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళరా, అందుకంటాడు, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా నిన్ను చాటు చేసేదను. చాలా మంది చెప్పే మాట అంటే, అన్న వారు ఒక దెబ్బ కొట్టుంటే బాగుండన్నా, కానీ అనకూడని మాట వారు నన్ను అన్నారు, ఆ మాట వల్ల నేను నన్ను జీర్ణించుకోలేకపోయాను, అసలు నేను ఓర్చుకోలేకపోయానన్నా అని చాలా మంది చాలాసార్లు చెప్తూ ఉంటారు. వాస్తవమేనండి, ఒక దెబ్బ కొట్టినా అంత నొప్పి అంత బాధ కలగదు, కానీ ఒక అనకూడని మాట ఆ వ్యక్తి జీవితాన్ని తలకిందులు చేస్తుంది. ప్రశాంతంగా ఉండలేడు, నెమ్మదిగా పండుకోలేడు, ఒక ముద్ద ప్రశాంతంగా తినలేడు, అంత గాయం తగులుతుంది నోటి మాటల చేత. ఈ రోజు ఈ మాటలు వింటున్నా నువ్వెవరివైనా సరే, ఏ మాటల చేత నువ్వు నలిగిపోయావో, ఏ సూటిపోటి మాటల చేత నువ్వు కృంగిపోయి ఉన్నావేమో, ఆకాశం దేవుని చూస్తున్నాడు. గుండె చెదని వారిని బాగు చేయవాడు, వారి గాయమును కట్టువాడు ఆయనే. నోటి మాటల చేత నొప్పి తగలకుండా వారిని చాటు చేయవాడు దేవుడే. కాబట్టి నీవు కలవరపడాల్సిన పని లేదు, దిగులు చెందవలసిన అవసరం లేదు. చూడండి, అపోస్తల కార్యంలో ఒక మాట ఉంటది. అపోస్తల కార్యములు 16వ అధ్యాయము 33వ వచనంలో ఒక మాట ఉంటది. 16:33లో ఒక మాట ఉంటది. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములను కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారును బాప్తిస్మ పొందిరి. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. చూడండి, ఆ రాత్రిలోనే ఆ గడిలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములను కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారును బాప్తిస్మ పొందిరి. చెరసాలలో పౌలు గారు ఉన్నప్పుడు జరిగిన ఒక చక్కటి సంఘటన. అంతలో చెరసాలలో నాయకులను మేలుకొని చెరసాల తలుపులకి తెరచినట్టు చూచి ఖైదీలు పారిపోయారనుకుని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకునవద్దు, మేమందరం ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుతూ పౌలును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనని. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీకు నీ ఇంటి వారును రక్షణ పొందురని చెప్పి అతని ఇంటి వారందరికీ దేవుని వాక్యం బోధించిరి. ఆ రాత్రి ఆ గడియలోనే అతను వారిని తీసుకుని వచ్చి వారి గాయములను కడిగిన వెంటనే అతడు అతని ఇంటి వారిని బాప్తిస్మం పొందిరి. చెరసాలలో వేసిన నిన్ను కొట్టి ఇబ్బందులు పాలు చేసినా కూడా చూడండి, ఇక్కడ చెరసాల్లో పౌలు సీలను చెరసాల్లో వేసి ఎంత గాయపరిచారు, ఇబ్బంది పరిచారు. కానీ వారి పట్ల, దేవుని పట్ల వారికి ఉన్న నమ్మకాన్ని బట్టి, దేవుని పట్ల వారికి ఉన్న ఆ విశ్వాసాన్ని బట్టి వారికి ఏ హాని కలగకుండా వారికి ప్రభు క్షేమాన్ని ఇచ్చడండి. అక్కడ భూమి పునాదులు పొలగించినప్పటికీ, అవి కదిలిపోయినప్పటికీ అక్కడ వారికి ఏ హాని కలగకుండా వారిని లేవనెత్తి అరచేతిలో పట్టుకున్న దేవాది దేవుడు. చూడండి, కింద వాక్యం ఉంటది, వారు తీసుకుని వచ్చి ఆ అర్ధరాత్రి వారి గాయములను కడిగెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, నీవు దేవుని పట్ల విశ్వాసం ఉంచగలిగితే, దేవుని పట్ల నమ్మకమును ఉంచగలిగితే ఆయన నీ గాయములను కట్టును గాక, నీకు ఆరోగ్యమును దయచేయును గాక. ప్రేమైన వాళ్ళారా, ఇంతవరకు ఆరోగ్యము లేక, నెమ్మది లేక, సమాధానము లేక, గుండె బరువెక్కిపోయి ఇంతవరకు విసిగిపోయావేమో, వేసారిపోయావేమో, నలిగిపోయావేమో, అప్పుల సమస్యతో విసిగిపోయావేమో, తాగుబోతు భర్తతో పీడించబడుతున్నావేమో, మాట వినని పిల్లలతో నలిగిపోతున్నావేమో, అత్తమామ గారి పోటు తట్టుకోలేక అల్లాడిపోతున్నావేమో, కోడలతో బాధించబడుతున్నావేమో, ఏ స్థితిగతుల్లో ఉండి వృద్ధాప్యంలో ఒకవేళ కోడల చేత కనీసం తినటానికి ఆహారం కూడా లేక ఆ స్థితిలో నువ్వు ఒంటరిదానివై కృంగిపోతున్నావేమో, నీ మనసు పాడైపోయిందేమో, నీ గుండె చెదరిపోయి ఉందేమో, ఏ స్థితిలో నీవున్నా, ఏ పరిస్థితిలో నీవున్నా నీ గుండె చెదరని వారిని బాగు చేయవాడు ఆయన. వారి గాయములు కట్టుకు ఆయన దేవాది దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి నీవు దిగులు చెందాల్సిన అవసరం లేదు, కలవరపడాల్సిన పని లేదు. ఆకాశమందున దేవుడు నీకు ఆరోగ్యమును దయచేయును గాక, నీకు నీ గాయమును ఆయన కట్టును గాక. నా ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు మీరు ఆలకించండి. చూడు, ఆయన మీ గాయములను కట్టుకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఏ గాయమైనా, శరీరానికి తగిలిన గాయమైనా సరే, మనసుకు తగిలిన గాయమైనా సరే, రోగంతో పీడించబడుతున్నావేమో, ఒకవేళ నీకు మంచి ఆరోగ్యం కలుగును గాక. ప్రియమైన వాళ్ళ, ఇంతవరకు ఆరోగ్యం లేక అనారోగ్య సమస్యలతో నలిగిపోతున్నావేమో, అప్పుల సమస్యలతో కూరుకుని పోయినావేమో, హాస్పిటల్ చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి అయ్యో ఇంక డబ్బు పెట్టలేరు, నా బ్రతుకు ఇంతటితో చాలిస్తే డబ్బు అయినా మిగులుతుంది, ప్రశాంతంగా చచ్చిపోవచ్చని ఒకవేళ ఆ ఆలోచనలో ఉన్నావేమో, కలవరపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన పని లేదు. ప్రభువు నిన్ను చూస్తున్నాడు, నీకు మంచి ఆరోగ్యం దయచేయును గాక, నీ గాయము నా ప్రభు కట్టును గాక, దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇంతవరకు చక్కటి మాటలు మీరు మాతో మాట్లాడారు. మీరు పలికిన ప్రతి పలుకును బట్టి మీకు స్తోత్రం చెప్తున్నానయ్యా. మీరు చెప్పారు తండ్రి, గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు నేనే, వారి గాయములను కట్టువాడు నేనే మీరు చెప్పిన రీతిగా ప్రభువా, అయ్యా ఎందరైతే ఈ మాటలు విన్నారో, ఏ స్థితిలో వారు ఉండి మాటలు వారందరినీ మీరు ఆదరించండి, వారి గాయముల మీద కట్టండి, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదిస్తున్న యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Thank you.